ప్రేక్షకులందరికీ నమస్కారం. త్వరలో రాశిని మార్చుకోనున్న రాహుకేతువులు, మరి రెండు రాశుల వాళ్ళకి పద్దెనిమిది నెలలు అష్ట కష్టాలు. మరి కొన్ని పరిహారాలు పాటిస్తే వాటి నుంచి బయటపడవచ్చు. అవేంటో చూద్దాం. జ్యోతిష్ శాస్త్రంలో నవగ్రహాల్లో రాహుకేతువుల్ని ఛాయాగ్రహాలు అంటాం. ఈ గ్రహాలు దుష్ట గ్రహాలు. రాహువు నలుపు రంగు, కేతువు తెలుపు రంగుగా జ్యోతిష్ శాస్త్రంలో పేర్కొన్నారు. మరి రాహుకేతువులు ఎల్లప్పుడూ కూడా తిరోగమన దిశలోనే ప్రయాణిస్తూ ఉంటాయి. ప్రతి పద్దెనిమిది నెలలకు ఒకసారి తమ స్థానాన్ని మార్చుకుంటూ ఉంటాయి. త్వరలో మే పద్దెనిమిదవ తేదీన జ్యోతిష్ శాస్త్రం ప్రకారము రాహుకేతువులు తమ రాశిని మార్చుకోబోతున్నాయి. మరి ఈ రాశి మార్పు వలన అన్ని రాశులు పైన ప్రభావం ఎలా ఉంటుంది? కొన్ని రాశుల వారికి లాభాలను తెస్తే మరి కొన్ని రాశులకు నష్టాలు తెస్తుంది. మరి ఈరోజు రాహుకేతువుల కష్టాలు పడే రాశులు ఏంటో తెలుసుకుందాం. నవగ్రహాల్లో రాహుకేతు గ్రహాలు నీడ గ్రహాలు. శనీశ్వరుడు ఆదేశానుసారం రిపీట్ శనీశ్వరుడి ఆదేశానుసారం మనుషులు చేసే కర్మలకు తగిన శిక్షలను ఇస్తూ ఉంటాయని జ్యోతిశాస్త్రం పేర్కొంది. మరి రాహుకేతు గ్రహాలు పద్దెనిమిది నెలలకు ఒకసారి రాశిని మార్చుకుంటూ ఉంటాయి. ప్రస్తుతము మీనరాశిలో ఉన్నాడు, కన్యా రాశిలో కేతు ఉన్నాడు. కాగా పద్దెనిమిది మే రెండు వేల ఇరవై ఐదు రాహు శనీశ్వరుడు అధిపతి అయినటువంటి కుంభరాశిలోకి అడుగు పెడుతున్నాడు. ఇక్కడ పద్దెనిమిది నెలల పాటు ఉంటాడు. అదే సమయంలో కేతువు సూర్యుడు అధిపతి అయినటువంటి సింహరాశిలోకి అడుగు పెడుతున్నాడు. ఇక్కడ పద్దెనిమిది నెలల పాటు ఉంటాడు. మరి ఈ గ్రహాల సంచారంతో మనకి మొత్తం రాసుల పైన తీవ్రమైనటువంటి ప్రభావం ఏర్పడుతూ ఉంటుంది. రాహుకేతువుల ప్రభావం వలన శారీరక, ఆరోగ్య, మానసిక, కుటుంబ సంబంధాలు, కర్మ, విధి వంటివి ఎంతో ప్రభావితం అవుతూ ఉంటాయి. మరి కొందరి పైన చెడు ప్రభావం చూపిస్తే మరి కొందరికి అదృష్టాన్ని తీసుకొస్తుంది. అయితే ఏ రాసుల పైన రాహుకేతు చెడు ప్రభావం చూపిస్తుంది, పరిహారాలు ఏముంటాయి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. రాహుకేతువులు తిరోగమన దిశలో అంటే వ్యతిరేక దిశలో ప్రవేశ ప్రయాణిస్తాయి. మే పద్దెనిమిదిన రాశిని మార్చుకున్న తర్వాత రాహుకేతులు డిసెంబర్ ఐదవ తేదీ రెండు వేల ఇరవై ఆరు వరకు ఈ రాశిలోనే ఉండనున్నారు. దీంతో మనకి ఏ రాశులకి లాభాలు, ఏ రాశులకి కష్టాలు? సరే, ముందుగా ఏ రాశులకి లాభమో చూద్దాం. రాహుకేతులు రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిదవ తేదీ తమ రాశిని మార్చుకోవడం వలన మీన, కన్యా రాశుల వారికి ఎంతో మేలు జరుగుతుంది.
దాదాపు పద్దెనిమిది నెలల పాటు పడిన కష్టాల నుంచి ఉపశమనం పొందుతారు. మీన కన్యా రాశి వారికి ఆదాయం పెరిగేటువంటి అవకాశం ఉంది. జీవితంలో అనేక సమస్యలు తగ్గుముఖం పడతాయి. అంతేకాదు ఆరోగ్యపరంగా కూడా చాలా బాగవుతుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. వ్యాపారస్తులు పెట్టినటువంటి పెట్టుబడుల నుంచి లాభాలు అందుకుంటారు. మంచి గుర్తింపు, పేరు, ప్రతిపత్తి, సంస్కారాలు అన్నీ లభిస్తాయి అన్నమాట. మరి ఏ రాశుల వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి? కుంభరాశి వారు రాహు మే పద్దెనిమిదిన కుంభరాశిలోకి ప్రవేశిస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ రాశికి చెందినటువంటి వ్యక్తులు ఏడాదిన్నర కాలం అనేక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు ఒకటికి పదిసార్లు ఆలోచించాలి. దాంపత్య జీవితంలో అనేక సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. కనుక ఆచితూచి మాట్లాడాలి. ఆరోగ్యపరంగా కూడా అనేక ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి అవకాశం ఉంది. చాలా జాగ్రత్తగా, చాలా అప్రమత్తంగా ఉండాలి. మరి సింహరాశి, ఈ రాశికి చెందిన వ్యక్తులు కూడా కేతు ప్రభావానికి గురి అవుతారు. పద్దెనిమిది నెలల పాటు చేసే ప్రతి పనిలో అడ్డంకులు ఏర్పడుతూ ఉంటాయి. వీళ్ళు చేసే ప్రతి పని ఆచితూచి అడుగు వేయాల్సి ఉంటుంది. ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయి. ముఖ్యంగా ఎముకలకు సంబంధించినటువంటి సమస్యలతో ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంది. మరి నివారణ చర్యలతో కొంతవరకు ఉపశమనం ఉంటుంది. రాహుకేతు మంత్రాల్ని పఠించడం. మరి ఈ రాశికి చెందిన వ్యక్తులు రాహు కేతులను ప్రసన్నం చేసుకునేందుకు రాహుకి కేతుకి సంబంధించినటువంటి మంత్రాల్ని పఠించాలి. అలాగే రాహు ప్రతికూలత తగ్గేందుకు ఓం రామ్ రాహవే నమః, కేతు రక్షణ పొందేందుకు ఓం కేం కేతవే నమః అనే మంత్రాల్ని మీరు జపించుకోవచ్చు. అలాగే మూల మంత్రాన్ని మీకు జపంచు జపం చేయించుకోవచ్చు మీ పేరు పైన. అలాగా రాహుకేతుల ప్రభావం నుంచి కొంతవరకు మీకు ఉపశమనం లభిస్తుంది. అలాగే రాహుకేతు సంబంధితమైనటువంటి ఉలవలు ఇలాంటి వస్తువుల్ని మీరు అన్నదానానికి డొనేట్ చేయడము, అలాగే గురువుని ఆశ్రయించి తగిన ఉపశమనాన్ని పొందడం, ఈ రెండు వీటన్నిటి ద్వారా కూడా మీకు ఈ రాహుకేతువుల నుంచి వచ్చేటువంటి చెడు అనేది తగ్గి ఉపశమనం లభిస్తుంది. ఇవన్నీ కూడా పాటిస్తారని ఆశిస్తూ, మీకు కనుక మీరు ఈ రాశి వాళ్ళ సింహరాశ, మీరు కుంభరాశ, కింద కామెంట్ రూపంలో మెసేజ్ చేయండి. మరిన్ని పరిహారాల కోసం సంప్రదించండి. నమస్తే. మేషరాశి వారికి ఎలా ఉండబోతుంది ఈ వీడియోలో చూద్దాం. మేషరాశి అనగానే భరణి, రిపీట్, మేషరాశి అనగానే అశ్విని నాలుగు పాదాలు, భరణి నాలుగు పాదాలు, కృత్తిక ఒకటో పాదం వారు ఈ రాశి వారిగా పరిగణించబడతారు. అలాగే మీ పేరు కనుక చూ, చే, చో, లా, లి, లు, లే, లో, ఏ అనే అక్షరాలతో కనుక మొదలైనట్టయితే ఈ రాశి ఫలాలు మీకు కూడా వర్తిస్తాయి.
మరి మే నెల వారి మనము రాశిఫలాలు చూసినట్టయితే రెండు వేల ఇరవై ఐదు ప్రకారము మీకు ఈ నెలలో అనేక రకాలైనటువంటి కొత్త ఫలితాలు అనుభవించబోతున్నారు అనమాట. గత నెలలో కంటే ఈ వృత్తి రంగానికి మీకు ఎక్కువ రిపీట్ వృత్తి పరంగా చూసినట్టయితే మీకు ఎక్కువ ఫలితాలు ఉంటాయి. అయితే ఇక్కడ వృత్తికి సంబంధించినటువంటి అధిపతి పన్నెండవ ఇంట్లో ఉన్నాడు. సాధారణంగా చెప్పాలంటే ఇక్కడ శని స్థానము లాభదాయకం కాదు అని చెప్పచ్చు. వ్యాపారంలో నిమగ్నమైన వారికి నెల కొంచెం సామాన్యమైన ఫలితాలు ఉంటాయి. అయితే ఎక్కువ కష్టపడితే గనక కష్టానికి తగిన ఫలితం మాత్రం లభించడానికి ఆస్కారం ఉంది. వ్యాపార పర్యటనలు చేసే వాళ్ళకు కూడా ప్రయాణాల్లో కొంచెం విజయ అవకాశాలు ఎక్కువగా ఉండేందుకు అవకాశం ఉంది. ఏ ప్రయాణం అయితే మీరు చేస్తారో దాంట్లో ఖచ్చితంగా మీరు విజయాన్ని సాధిస్తారు. అయితే కొంత ప్రయాస అనేది ఉంటుంది, శక్తికి మించి ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. ఎవరి పనిలో ఎక్కువ కదలిక లేదా ఫీల్డ్ వర్క్ ఉంటుందో వాళ్ళకి ఎక్కువ మెరుగైనటువంటి ఫలితాలు ఉండడానికి ఆస్కారం ఉంది. ఎవరైతే కూర్చుని చేసే పనులు ఉంటాయో, ఆఫీస్లో కూర్చొని చేసే పనులు, సీట్లో ఎప్పుడు కదలకుండా చేసేటువంటి పనులు, అలాంటి పనులు చేస్తున్న వాళ్ళకి మాత్రం కొంచెం ఫలితం తక్కువగా ఉండడానికి ఆస్కారం ఉంది. ఎందుకంటే ఎప్పుడు కూడా శని మనకి కదలిక ఉంటే ఫలితం ఎక్కువగా ఇవ్వడం అనేది చేస్తూ ఉంటాడు. అలాగే మనకి ప్రాథమిక పాఠశాల విద్యార్థుల పైన గమనించినట్టయితే వాళ్ళకి కొంచెము విరుద్ధమైనటువంటి ఫలితాలు, ప్రభావాలు ఉండడానికి ఆస్కారం ఉంది. అయితే మే నెలలో మొదటి భాగంలో కొంత విద్యాపరమైనటువంటి చురుకుదనం ఉన్నప్పటికీ మెల్లిగా మే మధ్య మాసంలోకి, మే చివరికి వచ్చేటప్పటికి విద్యార్థుల్లో చురుకుదనం అనేది తగ్గుతుంది. మీరు కొంచెము ఏదైనా చదివిన తర్వాత ఇంకో ప్లేస్లో కూర్చొని చదవడం, లేదా ప్లేస్ మారుస్తూ కొంచెం కొంత పోర్షన్ చదివిన తర్వాత ఆపి మళ్ళీ మొదలుపెట్టి చదవడం, ఇలాంటి ప్రయత్నాలు చేయడం ద్వారా ఈ కదలిక అనేది ఉన్నప్పుడు మీరు మెల్లిగా దాంట్లో పుంజుకోవడానికి ఆస్కారం ఉంటుంది. అలాగే మీరు శుక్రుడు వచ్చేసి నెలాఖరు వరకు కూడా ఉచ్చ స్థితిలో ఉంటాడు అన్నమాట. అయితే ఐదవ ఇంటికి అధిపతి అయినటువంటి సూర్యుడి నెలలో శుక్రుడి యొక్క సంచారం కారణంగా మొదటి అర్ధ భాగంలో కూడా మనకి ఎలాంటి ఫలితాలు ఇస్తున్నాడు అంటే గౌరవప్రదమైనటువంటి వ్యవహారాలు మీకు అందుతాయి. మీకు వృత్తిలో కానీ బయట సమాజంలో కానీ మంచి గౌరవం అనేది మీకు లభిస్తుంది. అలాగే ఒకలాంటి అట్రాక్షన్ అన్నమాట, కొత్త కొత్త వ్యక్తులు మీకు పరిచయం అవ్వడము, వాళ్ళ ద్వారా మీకు అనేక రకాల పనులు జరగడము అనేది చూస్తాం. ఒకలాంటి అట్రాక్షన్ అనేది మీకు పెరుగుతుంది. అయితే మిగతా మనకి మిగతా నెలంతా కూడా గమనించినట్టయితే మెల్లిగా శుక్రుడు అనేది జరుగుతూ పోతూ ఉంటాడు కాబట్టి, సూర్యుడి కదలిక కూడా సమాంతరంగా జరుగుతూ ఉంటుంది కాబట్టి మీకు మెల్లిగా అవి దూరం అనేది పెరుగుతుంది గ్రహాల మధ్య. అలా పెరిగినప్పుడు మీకు మామూలుగా నార్మల్ మళ్ళీ ప్రయత్నపూర్వకంగా పనిచేయడం, మీరు పని పలకరిస్తేనే వేరే వాళ్ళు పలకరించడం అలా ఉంటుంది. ఆ రెండు కనుక కలిసి ఉన్న సమయంలో మాత్రం మీకు వాళ్ళకు వాళ్ళు వచ్చి పలకరించడం, వాళ్ళకు వాళ్ళు వచ్చి సహాయం చేయడం, ఇలాంటి ఫలితాల్ని మనం గమనిస్తాం అన్నమాట. అయితే వైవాహిక జీవితాన్ని గమనించినట్టయితే ఆ గృహంలో సంతోషం అనేది వెల్లివిరుస్తుంది. అంతకు ముందు కంటే కూడా మీ కుటుంబ సభ్యుల మధ్య కానీ భార్యాభర్తల మధ్య కానీ ఎక్కువ సఖ్యత అనేది పెరుగుతుంది. దీని ద్వారా ఇంట్లో చాలా సంతోషంగా అందరూ కూర్చుని డిస్కస్ చేసుకుని నిర్ణయాలు తీసుకోవడము, అలాగే కలిసి విహారయాత్రలకు వెళ్ళడము, ఇవన్నీ గృహం పరంగా చూస్తే చాలా సంతోషంగా ఉంటుందని చెప్పొచ్చు. అలాగే ఈ నెల మనకి గ్రహ పాలకుడైనటువంటి అనుకూల స్థితిలో ఉన్నారు. సో మీ ఆరోగ్యం పరంగా చూసినట్టయితే కొంచెం తక్కువ ఫలితాలు ఉంటాయని చెప్పొచ్చు. దీర్ఘకాలికంగా ఇబ్బంది పడుతున్న సమస్యల నుంచి కొంతవరకు బయటపడే ఛాన్స్ ఉన్నప్పటికీ చిన్న చిన్న మాత్రము హెల్త్ ఇష్యూస్ ఒకదాని వెంబడి ఒకటి వెంటనే ఉన్నట్టు అనిపిస్తుంది అనమాట. ఎప్పుడు కూడా ఆరోగ్యం హెచ్చు తగ్గులకి లోనవుతూ ఉంటుంది. ఎండాకాలం కాబట్టి వడదెబ్బ కానీ, అక్కడ నీళ్ళకి సంబంధించి మీరు లోపం ఏర్పడడం కానీ, కాబట్టి సరిగా వాటర్ తీసుకోవడము, మంచినీళ్ళని ఎక్కువగా తాగడము, ఇలాంటివి చేయడం, పండ్ల రసాలు, నీటికి సంబంధించిన ఆహార పదార్థాలు, నీళ్ళు, బీరకాయ, సొరకాయ లాంటి కూరగాయలను ఎక్కువ తీసుకోవడం, ఇలాంటి వాటి వలన మీకు చక్కటి ఆరోగ్యం నెలకొనడానికి ఆస్కారం ఉంటుంది. అలాగే మే మాసంలో మనకి చైత్రమాసము అలా దాటేసి మనం వైశాఖ మాసము ఇలా ఉన్న సమయంలో ఏం చేయాలి, మనకి ఎక్కువగా నీటికి సంబంధించిన కూరగాయలు, పండ్లని, సీజనల్ ఫ్రూట్స్ని, అలాగే గొడుగుని, చెప్పుల్ని, ఇలాంటి వాటిని కనుక మీరు దానం చేసినట్టయితే మంచి ఆరోగ్యము అనేది మీకు నెలకొంటుంది. అలాగే వివాహ సంబంధాల కోసం ప్రయత్నిస్తున్న వారికి ఈ సమయంలో వివాహం కుదరడానికి ఆస్కారం ఉంది. సో కుటుంబ స్థానంలోకి గురువు రావడం వలన కొత్త కొత్త సంబంధాలు కుదరడం, దగ్గరి బంధువుల ద్వారా మీకు సంబంధం కుదరడం, పిల్లల వివాహాలు మీరు నెరవేర్చగలుగుతారు. అందరు బంధుమిత్రుల్ని కలుసుకొని, చిన్ననాటి స్నేహితుల్ని కలుసుకొని ఆనందంగా శుభకార్యాలను జరపగలుగుతారు. అయితే ఖర్చు ఎక్కువగా చేయి దాటిపోయేంత ఖర్చు ఉంటుంది. గృహోపకరణ వస్తువుల్ని కొనుగోలు చేయగలుగుతారు. బంగారు ఆభరణాలు, వాహనాలు ఇలాంటి వాటిని కొనుగోలు చేయగలుగుతారు. అయితే దీర్ఘకాలికంగా ఉన్నటువంటి కోర్టు సమస్యలు ఏ కొలిక్కి రాకుండా అలాగే ముందుకు వెళ్తాయని చెప్పొచ్చు.
ఫలితం ఏమి ఉండదు, తిరగడం తప్ప. దానికి కొంచెం ఖర్చు కూడా అవుతూ ఉంటుంది. అలాగే కొత్త వ్యక్తుల పరిచయం మీకు ఆనందం ఇవ్వడంతో పాటు సహకారం అనేది లభిస్తుంది వాళ్ళ ద్వారా. అయితే ప్రయాణాల విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. నూతన ఉద్యోగ అవకాశాల కోసం ప్రయత్నిస్తున్న వారికి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. కాకపోతే మీరు అనుకున్నట్టుగా అవి ఉండకపోవచ్చు. కాబట్టి వచ్చిన దాంతో మీరు సంతోషపడండి. మీ ప్రయత్నంతో మళ్ళీ తర్వాత మాసాల్లో మంచి ఉద్యోగాన్ని మీరు పొందొచ్చు. మరి ఈ రాశి వారు ఎలాంటి పరిహారాలు చేస్తే మీకు ఇంకా బాగుంటుంది అంటే, మీరు ఈ నెలలో అసలు బెల్లాన్ని తినకండి. అలాగే గుడిలో కానీ మీ గురువుకి కానీ ఒక పదకొండు కిలోలు బెల్లాన్ని సమర్పించండి. అలాగే పక్షులకి ధాన్యాన్ని ఇవ్వండి. అలాగే శనికి ప్రదక్షిణలు చేయడం, తైలాభిషేకం చేయడం చేయండి. అలాగే రావణకృత శని స్తోత్రాన్ని మీరు పఠించండి ప్రతిరోజు కూడా. అలాగే శుక్రుడు సంబంధించినటువంటి సెంట్ని ఎవరైనా మీ ఫ్రెండ్స్, సన్నిహితులకి సెంట్ని గిఫ్ట్ చేయండి. దీని ద్వారా మరింత చక్కటి ఫలితాలు పొందుతారు. నమస్తే.